దక్షిణాది సినీ ప్రియులకు అత్యంత ఇష్టమైన హీరోయిన్ సాయి పల్లవి. దేశవ్యాప్తంగా ఎందరో హీరోయిన్లున్నారు, కానీ వారిలో సాయి పల్లవి చాలా ప్రత్యేకం. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ సమానంగా ఇష్టపడే అతి కొద్ది మంది నటీమణులలో ఈమె ఒకరు. పద్ధతికి చీర కడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది సాయి పల్లవి. మేకప్ లేకుండా నటించే ఏకైక హీరోయిన్ అని, పారితోషికం కన్నా కథకు, కథలోని తన పాత్రకు ప్రాధాన్యత ఇస్తుందని ప్రూవ్ చేసుకుంది. ఇక ప్రస్తుతం హిందీలో రామాయణం చిత్రంలో సీత పాత్రలో నటిస్తోంది సాయి పల్లవి. అలాంటి ఈ ముద్దుగుమ్మ ఓ బోల్డ్ హీరోతో జత కట్టబోతోందా? ఈ సినిమాలో లెక్కకు మించిన కిస్ సీన్లు, అంతకు మించిన రొమాన్స్ సన్నివేశాలు ఉండబోతున్నాయా? అంతేకాకుండా పది బెడ్రూమ్ సీన్లలో నటించేందుకు సాయి పల్లవి ఒప్పుకుందా? ఇంతకీ ఎవరా హీరో? సాయి పల్లవి ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మలయాళం మూవీ ప్రేమంలో మలార్ పాత్రలో కనిపించిన సాయి పల్లవి కొరియోగ్రఫీ నుండి హీరోయిన్ గా మారింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన ఫిదా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకోవడమే కాకుండా సాయి పల్లవి పాత్రకు మంచి ఆదరణ లభించింది. దీంతో ఆమెకు వరుస ఆఫర్లు వచ్చి పడ్డాయి. తెలుగు ఇండస్ట్రీ నుంచి మాత్రమే కాకుండా తమిళ్, మలయాళ, హిందీ భాషల నుండి కూడా సాయి పల్లవికి ఆఫర్లు వచ్చాయి. కానీ వచ్చిన అవకాశాలన్నింటినీ ఒప్పుకోవడం ఈమె నైజం కాదు. కథ, అందులో తన పాత్ర నచ్చితేనే నటించడానికి పచ్చజెండా ఊపుతుంది. అలాంటి పాత్రలలో నటిస్తూనే వరుస విజయాలను అందుకుంది. ఫిదా సినిమా అనంతరం నానితో మిడిల్ క్లాస్ అబ్బాయి, ధనుష్తో మారి టూ, నాగశౌర్యతో కణం, శర్వానంద్తో పడి పడి లేచే మనసు, సూర్యతో ఎన్జీకే, నానితో శామ్ సింగరాయ్, నాగచైతన్యతో లవ్ స్టోరీ, ఫీమేల్ ఓరియంటెడ్ కథాంశంతో వచ్చిన గార్గి, రానాతో విరాట పర్వం, శివకార్తికేయన్తో అమరన్, తాజాగా నాగచైతన్యతో తండేల్ వంటి చిత్రాలలో నటించి మంచి పేరు తెచ్చుకుంది. ప్రస్తుతం హిందీలో రామాయణం చిత్రంలో సీత పాత్రలో నటిస్తోంది. అయితే తాజాగా సాయి పల్లవి ఓ కోలీవుడ్ చిత్రంలో నటించబోతుందని ప్రచారం జరుగుతోంది. ఇందులో సాయి పల్లవితో జతకట్టే హీరో పేరు తెలిసిన ఆమె అభిమానులు షాక్ అవుతున్నారు. అతడు మరెవరో కాదు, సంచలన నటుడు శింబు. ఈ హీరో గతంలో నటించిన సినిమాలలో ఎక్కువగా రొమాంటిక్ సినిమాలే ఉన్నాయి. శింబు సినిమాలలో లవ్, రొమాన్స్ సీన్స్ ఎక్కువగా ఉండటం మనందరికీ తెలిసిందే. ఈయనకు కోలీవుడ్ లో ప్లే బాయ్ అనే ట్యాగ్ లైన్ కూడా ఉంది. గతంలో ఈయన నయనతార, త్రిష, హన్సిక వంటి వారితో ప్రేమాయణం నడిపించినట్లు వార్తలు వచ్చాయి. ఇతనితో కలిసి నటించేందుకు చాలా మంది హీరోయిన్లు వెనుకడుగు వేసినట్లుగా చెబుతారు. అలాంటి శింబు సినిమాలో నటించడానికి ఇప్పుడు సాయి పల్లవి ఎలా అంగీకరించింది అన్నది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం శింబు కమల్ హాసన్ హీరోగా మణిరత్నం దర్శకత్వంలో రూపొందుతున్న థగ్ లైఫ్ చిత్రంలో ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రం జూన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా అనంతరం మరో మూడు సినిమాలలో నటించడానికి సిద్ధమవుతున్నాడు శింబు. ఇందులో ఒకటి పార్కింగ్. ఈ పార్కింగ్ చిత్రానికి రాజ్ కుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని డాన్స్ పిక్చర్ పతాకంపై ఆకాష్ భాస్కరన్ నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా సాయి పల్లవి నటించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. తాజాగా శింబు పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ ని విడుదల చేశారు. ఈ పోస్టర్లో శింబు చేతిలో ఉన్న పుస్తకంలో రక్తం మరకలు కలిగిన కత్తి ఉండడంతో ఇది ఓ యాక్షన్ ఎంటర్టైనర్ కథా చిత్రంగా ఉంటుందని తెలుస్తోంది. అంతేకాకుండా ఇది ఓ లవ్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్ అని కూడా చెబుతున్నారు. ఈ చిత్రంలో లెక్కకు మించిన ముద్దు, రొమాన్స్ సన్నివేశాలు, బెడ్రూమ్ సీన్లు కూడా ఉన్నట్లు కోలీవుడ్ ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. అయితే నిజంగానే ఈ సినిమాలో నటించేందుకు సాయి పల్లవి అంగీకరించారా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ నిజంగానే ఈ సినిమాలో నటించేందుకు సాయి పల్లవి ఒప్పుకుంటే ఆమె పాత్ర చాలా బలంగా ఉంటుందని భావించవచ్చు. ఈ కాంబినేషన్కి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం ఉంది.